హాయ్ అండి, welcome to Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు vlog ని అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయడానికి ట్రై చేయండి. అండ్ అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. So let's begin the vlog. ఈరోజు vlogలో నేనైతే function కి రెడీ అవుదాము అని చెప్పి ఇలా సింపుల్గా అయితే ఈ saree అయితే పెట్టేసుకున్నాను. అండ్ అలాగే బ్యాంగిల్స్ అండ్ అలాగే స్టిక్కర్స్, మేకప్ చేసుకోవడానికి సింపుల్ సింపుల్గా చేసుకుందాము అని చెప్పి అవన్నీ మీతో షేర్ చేద్దామని చెప్పి వీడియో తీశానండి. అండ్ ఇదండి నా ఫైనల్ లుక్. చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోయాను. అండ్ ఈవినింగ్ టైం కదా, ఫొటోస్ కొంచెం డల్గా అయితే వచ్చాయి. అండ్ function ఏంటి అంటే sreemantam function అండి. మా ఆయన వాళ్ళ కజిన్ సిస్టర్ వాళ్ళ డాటర్ది శ్రీమంతము. సో నిన్న వచ్చి ఇన్వైట్ చేశారు. సో అందుకనేసి మేమైతే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. అండ్ చూసారా ఎక్కడ అంటే function ఏ టు బిలో అండి. గోల్డెన్ తులిప్ అనేసి function హాల్ ఒకటి ఉంది, అక్కడ చేస్తున్నారు. ఇదైతే కపిల్ తీర్థం రోడ్లో ఉంటుందండి. మనం కపిల్ తీర్థంకి వెళ్ళే ముందే వచ్చేస్తుంది. అండ్ function కి అయితే నేను, మా పెద్ద ఆడబిడ్డ అండ్ వాళ్ళ కొడుకు లికేష్, మా ఆయన అయితే కలిసి ఒకేసారిగా స్టార్ట్ అయ్యి అయితే వెళ్ళాము. వాళ్ళు బైక్స్ పార్క్ చేస్తుంటే మేము అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. అండ్ మేమైతే ఇటు సైడ్ నుంచి వెళ్ళాము, అంటే హోటల్లో నుంచి వెళ్ళాము. ఇవన్నీ రూమ్స్ అండి, ఏ టు బిలో రూమ్స్ చాలా బాగున్నాయి, చాలా నీట్గా చాలా బాగున్నాయి. అండ్ ఇదే అండి function హాల్ ఎంట్రన్స్. ఇక్కడ అయితే food అంతా సర్వ్ చేస్తారు. సో ఇదైతే food కోసమని వాళ్ళు సపరేట్గా ఇలా అయితే పెట్టేసుకున్నారు. అండ్ అక్కడ జ్యూసెస్ అవి ఇస్తే మేము జ్యూస్ అది తాగుతూ ఉన్నాము. అండ్ మెయిన్ function హాల్ అయితే ఇదేనండి. బాగుంది చాలా, అంటే చాలా పెద్దదే, బాగుంది. మ్యాక్సిమం ఒక హండ్రెడ్ మెంబర్స్ పట్టే అంత కెపాసిటీ అయితే ఉందండి. చిన్ని చిన్ని ఫంక్షన్స్, బర్త్డే పార్టీస్, ఎంగేజ్మెంట్, ఇలా శ్రీమంతము, గెట్ టుగెదర్ ఇలాంటివన్నీ అయితే మంచిగా ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ శ్రీమంతంకి అయితే చాలా సింపుల్గా మంచిగా అయితే రెడీ చేశారు డెకరేషన్ అంతా కూడా. నేను ఇక్కడ జ్యూస్ తాగుతూ వీడియో అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ చూసారా, మేమైతే రిలేటివ్స్ అందరు ఉన్నారు కదా, సో మాట్లాడుకుంటూ ఇలా నిల్చుకొని ఇంకా నలుగు పెట్టాలి కదా అమ్మాయికి అని చెప్పి లేసి వెళ్ళాము. సో అందరూ మాట్లాడుతూ ఉంటే మాట్లాడుతూ ఉన్నాము. అండ్ ఇక్కడ లైన్ కూడా కొంచెం ఉంది కదా, సో కొంచెం మూవ్ అయిన తర్వాత వెళ్ళి జాయిన్ అవుదాము అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాము.
అండ్ ఈలోపు అందరూ అయితే ఉంటారు కదా అండి రిలేటివ్స్, వాళ్ళతో మాట్లాడుకుంటూ పలకరించుకుంటూ ఊరు నుంచి కూడా కొంతమంది వచ్చారు.
వన్ ఇయర్ బ్యాక్ అయితే వీళ్ళది మ్యారేజ్ జరిగిందండి. మ్యారేజ్ కూడా చాలా గ్రాండ్‌గా చాలా బాగా చేశారు. అండ్ దాంట్లో మెయిన్ అట్రాక్షన్ అంటే డాన్సులండి.
సో వాళ్ళతో కూడా మాట్లాడుకుంటూ అయితే ఉన్నాను.
అబ్బా! డాన్సులు వేస్తూనే ఉన్నారు. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు.
ఇక్కడ వీడియో అయితే లికేష్ తీస్తూ ఉన్నాడు.
అండ్ పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా డాన్సులు చాలా బాగా వేశారంట. ఆహ్, మేమైతే ఫుల్‌గా అయితే అప్పుడు లేము. టైం అయిపోయిందని వచ్చేసాము. అండ్ ఇప్పుడైతే వాళ్ళదేనండి శ్రీమంతము. అండ్ ఇక్కడ మేము మా ఆడబిడ్డ వీళ్ళందరం అయితే కలిసి మాట్లాడుకుంటూ ఆహ్, వెళ్దాము అని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నాము. అండ్ ఇక్కడైతే ఇలా డెకరేట్ చేసున్నారండి. అది ఏంటి అని నేనైతే మళ్ళీ వీడియోలో అయితే చూపిస్తాను. అండ్ ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఆహ్, ఇంకా function అంటే ఇలా రష్ అయితే ఉంటారు కదా! సో, ఇంకా తప్పేదేముంది అని చెప్పి వెళ్ళి నిల్చుకున్నాము. అండ్ నిల్చుకుంటూ ఉంటే లైన్‌లో కూడా వెనక ముందు మాట్లాడుకుంటూ, మాట్లాడుకుంటూ అయితే ఆహ్, ఇంకా నలుగు పెట్టేద్దాము అని చెప్పి ముందుకైతే వస్తూ ఉన్నాము. ఫంక్షన్‌కైతే మా అత్తయ్య రాలేదండి. ఆహ్, ఎందుకంటే ఇంకా మామిడికాయలు అవన్నీ చూసుకోవాలి. అండ్ అలాగే వర్షము, గాలి ఎప్పుడొస్తుందో తెలీదు. అందుకని రాలేదు. అండ్ ఊరు నుంచి కూడా కొంతమందే వచ్చారు. కొంతమందినే పిలిచారు. సో, కొంతమందితోనే చేస్తున్నారండి function. అండ్ ఇక్కడైతే ఇంకా మా టైం అయితే వచ్చేసింది. వెయిట్ చేస్తూ ఉన్నాం కదా! అండ్ sreemantam అంటే ఇంకా నలుగు పెట్టి, కుంకుమ పెట్టి, గాజులు వేసి అంతా చేస్తారు కదా! సో, కొంచెం టైం అయితే పడుతుంది. అండ్ ఇక్కడ అయితే ఇలాగా ఆ ఆంటీ పెట్టిన తర్వాత నెక్స్ట్ మా ఆడబిడ్డ, ఆ తర్వాత నేను పెడదాము అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. అండ్ చూసారా, డెకరేషన్ కూడా చాలా సింపుల్గా చాలా బాగుంది కదా! దానికి మ్యాచింగ్లో ఆ అమ్మాయి అయితే saree అది వేసేసుకొని ఉంది. అండ్ పూలమాల అది కూడా సేమ్ కలర్స్లో వేసుకున్నారు. చాలా బాగుంది. సింపుల్గా చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇక్కడ అంతా వాళ్ళ అమ్మ వాళ్ళు ఇలా అయితే పెట్టేస్తారు కదండి ప్లేట్స్, సారా అంటారు కదా, ఇలా అయితే పెట్టున్నారు. మంచిగా డెకరేట్ చేసి పెట్టున్నారు. ఇక్కడ లికేష్ తీస్తున్నాడు కదా వీడియో, సో అదంతా కవర్ చేయలేదు. అండ్ మనకి బయటికి వెళ్తే ఈ ఫోన్ ఎత్తుకొని వీడియో తీయాలంటే భయము. సో ఇంకేం చేస్తాము, లికేష్ తీస్తానని చెప్పాడు. ఓకే అని చెప్పి లికేష్కి అయితే ఇచ్చాను. లికేష్ చాలా మంచిగా అయితే కవర్ చేశాడు. అండ్ ఇక్కడ మా ఆడబిడ్డ అయితే పెట్టేసి వెళ్ళిపోయారా. ఈలోపు నేను పెడదాం అనుకుంటే ఇంకా ఎవరో వాళ్ళు వస్తున్నారు అని చెప్తే సరేలే అని చెప్పి నేను వెనక్కి వెళ్ళాను. ఇంకా వాళ్ళు వచ్చి మంచిగా అంతా పెట్టేసి వెళ్ళారు. తర్వాత ఇంకా నా ఛాన్స్ అయితే వచ్చింది. నేను మంచిగా అయితే గంధము అవన్నీ పెట్టేసి కుంకుమ పెట్టి అక్షింతలు అయితే వేసేసి పాపో బాబో మంచిగా అయితే డెలివరీ అవ్వాలి అని చెప్పి ఆశీర్వదించేసి వచ్చేసానండి.
అండ్ sreemantam అంటే చాలా అమ్మాయికి చాలా టెన్షన్‌గా ఉంటుందండి. అంటే ఇంకా ఆహ్, ఫస్ట్ టైం కదా! అంటే ఎవరు పుడతారో అదొక టెన్షన్. అండ్ అలాగే డెలివరీ ఎలా అవుతుంది? ఈ టెన్షన్‌లన్నీ ఉంటాయండి sreemantam అంటే. మనం మామూలుగా వెళ్ళి పెట్టేస్తాం కానీ చాలా టెన్షన్ ఉంటుంది అమ్మాయికి. అండ్ అలాగే ఇదేంటి అని చెప్తానని చెప్పాను కదా! ఇటు సైడ్ అయితే బేబీ బాయ్ అండి. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ అయితే బేబీ గర్ల్. మీ చాయిస్ ఏంటి అని కింద ఒకటి పెట్టున్నారు. అదైతే మనము అద్దుకొని బ్లూ కలరా లేదంటే పింక్ కలరా అని చెప్పి అక్కడ పెట్టున్నారు. సో అదైతే మనం అక్కడ మన ఫింగర్ ప్రింట్ అయితే వేసేసేయాలి. నేనైతే బేబీ బాయే పెట్టాను.
నెక్స్ట్ అయితే డిన్నర్కి అయితే వెళ్ళిపోయామండి. డిన్నర్లోకి చపాతీ, దోశ, వెజ్ పులావ్, రైస్, సాంబార్, రసం అండ్ అలాగే ఐస్ క్రీమ్, గులాబ్ జామ్ అన్నీ అయితే చేసేసి ఇంటికైతే వచ్చేసామండి. ఈరోజు vlog అయితే ఇంతేనండి. vlog ఎలా ఉంది? నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.